బ్రాండెడ్ వస్తువులంటే ఇష్టం ఉండని వారు ఎవరుంటారు? ప్రతి ఒక్కరూ అన్నీ బ్రాండెడ్ వాడాలని అనుకుంటారు. అందుకు చాలామంది భారీగా ఖర్చు చేస్తారు. మరికొందరు మన వల్ల కాదులే అని సర్ది చెప్పుకుంటారు. ఇక స్పోర్ట్స్ ఫుట్వేర్కు వస్తే నైకీ, ప్యూమా, ఆడిడాస్కున్నంత క్రేజ్ అంతా ఇంతా కాదు. అయితే 2026 చివరి నాటికి ఇలాంటి చాలా బ్రాండ్స్ ఇండియాలో కనిపించవు. నిజమే, ఇందుకు india తీసుకొచ్చిన కొత్త రూల్స్ కారణం. ఇకపై ఈ బ్రాండ్స్ ఇండియాలో బిజినెస్ చేయాలంటే BIS, Bureau of Indian Standard నుంచి క్వాలిటీ సర్టిఫికెట్ తీసుకోవాలి. అంటే BIS అధికారులు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ బ్రాండ్స్ ఫ్యాక్టరీస్ని ఫిజికల్గా వెళ్ళి పరిశీలించాల్సి ఉంటుంది. BIS అధికారులు కేవలం స్నీకర్స్ను మాత్రమే చెక్ చేయరు, మొత్తం 730 ప్రోడక్ట్స్ క్వాలిటీ చెక్ చేస్తారు. క్వాలిటీ కంట్రోల్ ఆర్డర్స్కి అనుగుణంగా ఈ ప్రోడక్ట్స్ ఉండాలి. అదేవిధంగా వీటిని ఇండియాలో సెల్ చేయాలంటే వాటిపై BIS quality stamp తప్పకుండా ఉండాలి. వీటిలో pressure cookers, gas stoves, phone chargers, battery cells లాంటి ఎవ్రీడే ఐటమ్స్తో పాటు కొన్ని ఇండస్ట్రియల్ ప్రోడక్ట్స్ కూడా ఉంటాయి. 14 ఏళ్ళు కన్నా తక్కువ వయసున్న పిల్లలు వాడే ప్రతి టాయ్ పైన కూడా BIS stamp తప్పనిసరి. BIS లిస్టులోకే గతేడాది సెప్టెంబర్లో బేబీ డైపర్స్ అండ్ శానిటరీ ప్యాడ్స్ని కూడా యాడ్ చేశారు. ఈ విషయంలో చాలామంది ఇండియన్ గవర్నమెంట్ కబుర్లు చెప్తుందని, BIS implementation జరగదని అనుకున్నారు. కానీ ఎప్పుడైతే క్వాలిటీ కంట్రోల్ లిస్ట్ను 180 నుంచి 730కి పెంచిందో అంతా షాక్ అయ్యారు. దేశవ్యాప్తంగా ఉన్న అమెజాన్, ఫ్లిప్కార్ట్ గోడౌన్స్లో BIS సోదాలు జరిపింది. వేల వస్తువులను నాసిరకంగా ఉన్నాయని సీజ్ చేసింది. ఫ్లిప్కార్ట్లో దాదాపు 6 లక్షల విలువైన స్పోర్ట్స్ షూస్ను స్వాధీనం చేసుకుంది. వీటితో పాటుగా 36 లక్షల విలువైన అనేక ఇతర రకాల వస్తువులు కూడా సీజ్ చేసినట్లు అధికారులు వెల్లడించారు. india QCO విషయంలో చాలా మార్పులు వచ్చాయి. డెవలప్డ్ కంట్రీస్ తరహాలోనే ఇండియాలో కూడా మంచి క్వాలిటీ వస్తువులు ఉండాలని యూనియన్ మినిస్టర్ పీయూష్ గోయల్ భావించారు. ఆయన ఆలోచన నుంచే ఈ మార్పు మొదలైంది. నిజానికి ఈ రూల్స్ ఎప్పటి నుంచో ఉన్నా అమలు మాత్రం సరిగా కావడం లేదు. వస్తువుల క్వాలిటీని సర్టిఫై చేయడానికి BIS అధికారులు తప్పకుండా ఫ్యాక్టరీస్కి వెళ్లాల్సిందే. కానీ చాలా సందర్భాల్లో అది జరగదు. చాలా కంపెనీలు తమ ఫ్యాక్టరీస్ను విజిట్ చేయాలని BIS అధికారులను అడిగినా వీళ్ళు వెళ్ళలేదు. ఒక కంపెనీకి ఫేవర్గా ఉంటున్నాం అన్న నిందలు పడకూడదని. దానివల్లే ఇప్పటి వరకు BIS అధికారులు చాలా తక్కువ విదేశీ పర్యటనలు చేశారు. చాలా కంపెనీలు ఇతర మ్యానుఫ్యాక్చరర్స్ తయారు చేసిన వస్తువులను ఇంపోర్ట్ చేసుకుంటాయి. వీటిలో ఎక్కువ వస్తువులు చైనాలో తయారైనవే ఉంటాయి. ఇలాంటి సమయాల్లో మరోసారి క్వాలిటీపై అనుమానాలు పెరుగుతాయి. ఇప్పటికే అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి బిగ్ కంపెనీస్లో చేసిన రేడ్స్ను రీటైల్ ఇండస్ట్రీ పరిశీలిస్తుంది. పెద్ద సంస్థలపైనే రేట్స్ జరిగాయంటే తర్వాత చిన్న చిన్న షాప్స్ పైన జరిగే అవకాశం ఉందని ఇండస్ట్రీ నమ్ముతుంది. అదే జరిగితే మొత్తం రీటైల్ ఇండస్ట్రీ ఈకో సిస్టమ్ దెబ్బతినే అవకాశం ఉంది. బిఐఎస్ సర్టిఫికేట్ అనేది ఒక్కసారి తీసుకుంటే అయిపోయేది కాదు, దాన్ని రిన్యూ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ చర్యల ద్వారా ఇండియన్ ప్రోడక్ట్స్ను వరల్డ్ క్లాస్ క్వాలిటీకి మారుపేరుగా మార్చాలని గవర్నమెంట్ భావిస్తుంది. కానీ క్యూసీఓతో అనుకున్న లక్ష్యాన్ని india అందుకుంటుందా అనేది చూడాలి.